పంపించిన వాళ్ళ ఇంటికి అని చెప్తా ఉన్నాడు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా ఈ రాష్ట్రంలో మాట్లాడుతుండే స్వయంగా ఒక ముఖ్యమంత్రి ఒక శాసనసభ్యుని మర్డర్ చేపించడానికి ఇంటికి పంపించిండంటే ఇది ఎంత పెద్ద సిగ్గుచేటు అనేది యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఒక ఎమ్మెల్యే ఏమని మాట్లాడతారు ఒక మంత్రి ఏం మాట్లాడతారు ఒక ముఖ్యమంత్రి ఏం మాట్లాడతారు అనేది కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు వాళ్ళకనే పొంతన లేదు ఇవాళ శ్రీధర్ బాబు గారేమో ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొట్లాడుకుంటారు మాకేం సంబంధం అని అంటారు గారేమో ఎమ్మెల్యేలు ఇద్దరు కొట్లాడుకొని హైదరాబాద్ పరువు తీస్తున్నారు ముఖ్యమంత్రి గారు నేను డైరెక్ట్గా మీటింగ్లో పెట్టి మేమే పంపించినామంటాను అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట లేనట్ట ఏం జరుగుతుందని నేను అడుగుతా ఉన్నా ఇలా కౌశిక్ రెడ్డిని హత్య చేయాలని ముఖ్యమంత్రి గారు ఎందుకు అనుకుంటారు అని నేను అంటా ఉన్నాను ఎందుకు రేవంత్ రెడ్డి గారు కౌశిక్ రెడ్డి గారిని హత్య చేయాలనుకుంటున్నావు ఎందుకంటే కేసీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రజల పక్షాన గట్టిగా గలమింపిస్తున్నా అని చెప్పి నన్ను హత్య చేయాలనుకుంటున్నావా రైతులకి గట్టిగా రుణమాఫీ ఎందుకు చేస్తలేవు అని అడుగుతున్నా అని హత్య చేయాలనుకుంటున్నావా రైతు భరోసా ఇంకా ఎందుకు రైతుకి రైతులకు ఇయ్యలే అని అడుగుతున్నా అని హత్య చేయాలనుకుంటున్నావా ఇరవై నాలుగు గంటల ఫ్రీ కరెంట్ రైతులకు ఎందుకు ఇస్తలేవు అని అడుగుతున్నా అని హత్య చేయాలనుకుంటున్నావా తాతలకి అవ్వలకి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇంకా ఎందుకు ఇస్తలేవు అని గట్టిగా అడుగుతున్నా అని హత్య చేయాలనుకుంటున్నావా వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇంకా ఎందుకు ఇస్తలేవు అని అడుగుతున్నందుకు హత్య చేయాలనుకుంటున్నావా ఆడబిడ్డలకి పెళ్లి చేసిన ఆడబిడ్డలకి ఇంకా తులం బంగారం ఎందుకు ఇవ్వాలి అని అని హత్య చేయాలనుకుంటున్నావా అడుగుతున్నాను హత్య చేయాలనుకుంటున్నావా గురుకుల స్కూళ్ళల్లో పిల్లలకి మంచి భోజనం ఎందుకు పెడతలేవు అని నేను అడుగుతున్నందుకు నన్ను హత్య చేయాలనుకుంటున్నావా దేనికోసం నేను హత్య చేయాలనుకుంటున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను రేవంత్ రెడ్డి గారు మీరు ఒక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడుకో నువ్వు ఒక ముఖ్యమంత్రివి నువ్వు ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నావు నేను స్వయంగా ఇవాళ డీజీపీ గారిని హోమ్ సెక్రటరీ గారిని దీని మీద స్పందించాలని నేను కోరుతూ ఉన్నాను నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను స్వయంగా ఒక ముఖ్యమంత్రి నేను పంపించిన అని బహిరంగంగా చెప్తున్నా మీరు స్పందించకపోతే ఎట్లా నేను అడుగుతా ఉన్నాను మా వివేక్ గారు చెప్పినట్టు ఖచ్చితంగా రేపు మీరు అందరూ స్పందించకపోతే ఖచ్చితంగా దీనిపైన రేపు గవర్నర్ గారిని కలుస్తాం కేసీఆర్ గారిని కేటీఆర్ గారి హరీష్ రావు గారితో చర్చించి ఇంకా దీని భవిష్యత్ కార్యాచరణ ఎట్ల కూడా తీసుకుపోతాం ఖచ్చితంగా సుమోటగా తీసుకొని ముఖ్యమంత్రి గారి మీద అటెంప్ట్ మర్డర్ కేసు త్రీ నాట్ సెవెన్ డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి మీద బుక్ చేయాలని నేను డీజీపీ గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాను ఎలా అసలు ఏం జరుగుతుంది ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారే అందరికీ ప్రోత్సహిస్తూ ఉన్నారు మాజీ మంత్రివర్యులైన సీనియర్ శాసనసభ్యులైనా హరీష్ రావు గారి ఇంటికి పోతారు దాడికి ఖమ్మంలో మేము వరద బాధితులకి